నెక్స్ట్ ప్రోమోలో గౌతమ్ తన ఇంటికి అతిథిని అంజలిని తీసుకుని వెళ్ళి నాన్న అని పిలుస్తూ ఉండగా, ఏంటి ఇలా వచ్చారు అని అర్జున్ ప్రసాద్ అడుగుతుండగా, నేను హాస్పిటల్లో ఎంత చెప్పినా అతిథి నమ్మట్లేదు నాన్న, అహల్య ప్రెగ్నెంట్ కాదని డౌట్ పడుతుంది అని గౌతమ్ చెప్పడంతో, అదేంటమ్మా గౌతమ్ ఎందుకు అబద్ధం చెప్తాడు అని అర్జున్ ప్రసాద్ అడుగుతూ ఉంటాడు. అంతలో అక్కడికి సుభద్ర కూడా వస్తుంది. అహల్య నిన్ను చూసి ఎమోషనల్ అవుతుంది, ఒక డాక్టర్ అయ్యుండి ఆ మాత్రం అర్థం చేసుకోలేవా అని గౌతమ్ అంటాడు. తనను చూస్తే ఆవిడ గారు ఎమోషనల్ అవుతారని ఈయన గారు తెగ టెన్షన్ అవుతున్నాడు, అందుకే నాకు బదులుగా అంజలి చెక్ చేస్తుంది అని అతిథి చెప్తూ ఉంటుంది. ఈ అంజలి అహల్యని చెక్ చేయడానికి తన రూమ్ లోకి వెళ్తూ ఉంటుంది. అంతలో అహల్య ఫిష్ అక్వేరియంలో ఉన్న ఫిషెస్ చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ సంతోషంగా నవ్వుకుంటూ ఉంటుంది. అంతలో అంజలి వాళ్ళ రూమ్ దగ్గరికి వెళ్ళగా అహల్య వెనక నుంచి కనిపిస్తూ ఉంటుంది. అహల్యని వెనక నుంచి చాలా కోపంగా చూస్తూ అంజలి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. మరి అంజలి అహల్య ఆయేష అని చూస్తుందా, తెలుసుకుంటుందా, తెలుసుకొని అతిథికి చెప్తుందా, లేక ఏం జరగబోతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్ తెలుసుకుందాం ఫ్రెండ్స్.